ఇది పార్సీ మెన్ ఫ్రూటు, ఇది జపనీస్ ఫ్రూటు. అయితే ఇది నేను అమెరికాలో ఉన్నప్పుడు ఈ ఫ్రూట్ కోసం చాలామంది బాగుంటుందని చెప్తే ట్రై చేశాను. అప్పుడు సీజన్ అనేది అనలేదు, అందుకని అక్కడ దొరకలేదు. తర్వాత నేను మా బాబు అమెరికాలో ఉంటే, నాన్న ఈ పండు తిను చాలా బాగుంటుందట, అన్ని రకాల టేస్ట్లు ఉంటాయి అంట అని చెప్తే వాడు తింటా తింటా నా శ్రద్ధ చేశాడు. నేను ఈ మధ్య దీనికోసం చాలా ట్రై చేశాను. ఖమ్మంలో రత్నదీప్ షాప్లో దొరికిందనమాట. ఇది ఎట్లా ఉంటుందంటే ఆకారం తాటికాయ పండు ఆకారం, తాటిపండు రంగులో ఉంటుంది. కాయ ఏమో టమాటా ఆకారంలో ఉంటుంది. టేస్ట్ ఏమో సపోటా టేస్టు, యాపిల్ టేస్టు, తునిక్కాయ టేస్ట్ లాగా అనిపిస్తుంది. దాని మీద ఉన్న పైన ముచ్చుకుంటుంది. సేమ్ అది తునిక్కాయ మీద ఎలా ఉంటుందో ముచ్చుక అలా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో vitamin C, fibre, anti oxidants, ఇంకా రక్తపోటును తగ్గించడము, ఇమ్యూనిటీని పెంపొందించడము, హార్ట్కి చాలా మంచిది. ఈ ప్రోటీన్ ఎక్కువగా తింటే మంచిగా ఫైబర్ ఉంటుంది కాబట్టి ఫ్రీగా మోషన్ అవుతుంది, గ్యాస్ అనేది కూడా పోతుంది, చాలా ఉపయోగంగా ఉంటుంది. నాకైతే ఈ పండు బాగా నచ్చింది. నేను ఇప్పటికి 2-3 సార్లు పోయి తీసుకొచ్చుకొని తిన్నా అనమాట. దొరకదు అని అనుకున్న పండు కూడా నాకు ఇండియాలో దొరికినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది కాస్ట్ కూడా 347 రూపాయలు ఎంతో ఉంటుంది దాదాపు. ఒక్కొక్క అంటే కేజీకి 3-4 కాయల కంటే ఎక్కువ రావటం లేదు. కొంచెం పెద్ద సైజు టమాటాల లాగుంది, వెయిట్ కూడా ఎక్కువ ఉందన్నమాట. పండు మాత్రం చాలా బాగుంది, ఒకసారి అందరూ తిని చూడండి. పైన పీసు కూడా అంటే తోలు ఎట్లా మందంగా ఉంటుంది, దాంట్లో పొయ్యేది ఏమి ఉండదు, మొత్తం ఆ ముచ్చికతోని తీసేసి తినటం అనమాట. నాకైతే బాగా నచ్చింది ఈ పండు. అది అంత కాస్ట్ ఉన్నా కూడా అయితే అయిందని చెప్పేసి ఒక్కొక్క కాయ కనీసం 70 రూపాయలు, 75, 80 రూపాయల దాకా పడుతుంది. అయినా కూడా దాన్ని వదులుకోవటం ఇష్టం లేక నేను ఆ కాయనైతే తీసుకొచ్చుకొని తినటన్నా. మీరు కూడా తినాలనుకుంటే కంపల్సరీ అది టేస్ట్ చూడండి. చూస్తే మాత్రం చాలా బాగుంది, కొత్త రకం పండు, అందరూ తింటారని ఆశిస్తూ మీకు కూడా వీడియో పెట్టాను. తింటాను అశ్రద్ధ చేశాడు. నేను ఈ మధ్య దీనికోసం చాలా ట్రై చేశాను. ఖమ్మంలో రత్నదీప్ షాప్లో దొరికిందనమాట. ఇది ఎట్లా ఉంటుందంటే ఆకారం తాటికాయ పండు ఆకారం, తాటిపండు రంగులో ఉంటుంది. కాయ ఏమో టమాటా ఆకారంలో ఉంటుంది. టేస్ట్ ఏమో సపోటా టేస్టు, యాపిల్ టేస్టు, తునిక్కాయ టేస్ట్ లాగా అనిపిస్తుంది. దాని మీద ఉన్న పైన ముచ్చుకుంటుంది. సేమ్ అది తునిక్కాయ మీద ఎలా ఉంటుందో ముచ్చుక అలా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో vitamin C, fibre, anti oxidants.